చీకటి పడిపోయింది కదమ్మా, ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇలా రెడీ.
బాగుంది. రేపు స్కూల్లో ఇవ్వాలా?
మేడం చేసి మేడం నాకు ఒక్కదానికి చెప్పింది. అంటే బాయ్స్ అందరికీ ఉడత బొమ్మ ఉంటే ఆ ఉడత బొమ్మ ఏమని చెప్పింది ఫస్ట్ చాప్టర్. ఏమంటే వాళ్ళు మా గర్ల్స్కి చెప్పలేదు, ఏమి చెప్పలేకపోయేలాగా నేను తొందరగా వెళ్ళి మేడం మేడం నాకు కూడా డ్రాయింగ్ చెప్పండి మేడం అని అంటే అప్పుడు నాకు ఒక్కదానికి చెప్పింది.
నువ్వెక్కడున్నావు ఇప్పుడు?
స్కూల్లో
స్కూల్ అందరూ చెప్తుంటే నువ్వెక్కడ, నువ్వేం చేస్తున్నావు?
అందరికంటే అందరికి కాదు, బాయ్స్ వరకే చెప్పింది, గర్ల్స్కి చెప్పలేదు.
ఓహో, డ్రాయింగ్స్ ఏమన్నా?
ఇంకెళ్ళి నేను మేడం డ్రాయింగ్ చెప్పండి మాకు కూడా అని అంటే అప్పుడు ఇది చెప్పింది నా వరకు.
Very good. అమ్మ ఏం చేస్తున్నావు వంట ఈరోజు?
ఇంకా కోడిగుడ్డు మునక్కాయ.
ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం మా ఇంట్లోకి నిహారిక వంట చేస్తుంది. తను ఏం చేస్తుందో తను అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఏం వంట చేస్తున్నావు, ఏంది?
మునక్కాయ కోడిగుడ్డు.
ఆహా, ఈరోజు మా ఇంట్లో మునక్కాయ కోడిగుడ్డు పులుసు. గుడ్లు ఉడుకుతా ఉన్నాయా?
హ్మ్.
ఇప్పుడు మునక్కాయ ఉంది పైన.
మునక్కాయ కోడిగుడ్డుకి మునక్కాయలే ఎక్కువ వేయాలి. ఎందుకంటే మన ఇంట్లో మునక్కాయలు ఎక్కువ తింటారుగా.
ఫ్రెండ్స్, ఒకవేళ మునక్కాయ కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలనేది మన ఛానల్ ఆల్రెడీ వీడియో ఉంది, చూడండి. చాలా టేస్టీగా, యామ్మీగా, చిన్నపిల్లలతో సహా బాగా ఇంకో ముద్ద కష్టం తినే విధంగా సూపర్ టేస్ట్గా చేసుకోవచ్చు.
మన ఛానల్ అన్నావు, ఆ ఛానల్ పేరు చెప్పావా?
ఇదే నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో చేస్తున్నాము, హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో కూడా చేస్తున్నాం ఫ్రెండ్స్. రెండు ఛానల్లో రెండు వీడియోస్ పెట్టున్నాం. మీకు ఎనీ డౌట్స్ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో ఆన్ చేసి చూడండి, డౌట్ క్లియర్ అయిపోద్ది. ఏ గోంగూర పచ్చడి ఉందిగా.
సరిపోదు కొద్దిగా ఉంది. నేను తింటాలే ఆ గోంగూర పచ్చడి. ఓ ముద్దగా వేసుకొని తిని అప్పుడు ఇది తింటా.
ఓకే, అయినా కూడా మరొకసారి కోడిగుడ్డు మునక్కాయ పులుసుకి ఏం కావాలనేది టకటకా చెప్పేస్తాను.
ఉమ్,
మునక్కాయలు అయితే మూడు తీసుకుంది, అలాగే మూడు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, ఇంకా పసుపు, కారం.
ఉమ్. రుచికి సరిపడినంత కారం. కొంతమంది తక్కువ తింటారు, ఎక్కువ తింటారు.
ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేస్తావా? ఇవా
వేస్తా బోటి పులుసు.
బోటి పులుసా?
నిమ్మకాయ సైజ్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు.
ఓహో, సేమ్ మనం వీడియోలో చేసిన విధంగానేనా?
ఉమ్.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ మీ ఇంట్లో తినకపోతే ఈ విధంగా చేసి పెట్టండి.
ఇప్పుడు ఈ వ్లాగ్లో ఇట్లా ఇది చేసే విధానం చూపించడం కుదరదు అనుకుంటా. మీరు మన ఛానల్లో చూడండి. కోడిగుడ్డు మునక్కాయ పులుసు చాలా టేస్టీగా చేసింది. ట్రై చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వీడియో పెడతా ఉంటే రీయూజ్డ్ కంటెంట్ అయిపోద్ది, మళ్ళీ యూట్యూబ్ ఆల్గారిథం ఒప్పుకోదు, ఆ వీడియోని మళ్ళీ డ్రాప్ చేస్తుంది అనమాట. అందుకోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. వంటింట్లో పెట్టేసుకోవచ్చు కదా, ఎందుకు?
కూర ఎక్కువ టైం తీసుకుంటుంది బావా, అందుకోసం కట్టెల పొయ్యి మీద కూర పెట్టేసా, గ్యాస్ మీద ఏమంటే అన్నం పెట్టేస్తా. ఆ వారం గ్యాస్ అయిపోద్ది. సో గ్యాస్ అందుకోసం
ఏమవుతుంది? పొయ్యి బామంటే వేస్తున్నావు కదా, తెలుతుందో చూపి.
ఇంకా తెల్లలేదు. కట్టెల పొయ్యి మీద అయితే కాస్త తొందరగా అయిపోద్ది. అవునమ్మా.
ఏమ్మా హోంవర్క్ అంతా రాసావా?
రాసేసా డాడీ. సా సారు మండే కల్లా స్కూల్ డ్రెస్ కుట్టిమన్నారు, అమ్మ చెప్తే కూడా వినట్లా.
స్కూల్ యూనిఫామా? రే నీ నేను మూడు రోజుల క్రితం ఏం చెప్పాను? నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుందా? నీ డ్రెస్ చూపి దూపా, పాత యూనిఫామ్ డ్రెస్ చూపి. ఇప్పుడు కొత్తగా నీ స్కూల్లో ఇచ్చారు కదా, ఆ క్లాత్ కూడా చూపి. దా బియ్యం నానబెడుతున్నావమ్మా, పెద్ద టెంకాయలు.
డాడీ డాడీ రా డాడీ రా.
పాత యూనిఫామ్ ఇది కదా, ఇది పావడ, అది షర్టు. కొత్తగా ఇచ్చిన క్లాత్ చూపి
అంత
చూపి. నీకేం చెప్పాను నేను ఒక మూడు రోజుల క్రితం ఏం చెప్పాను?
ఏం చెప్పా? నాది
బావా పేరు రాసింది ఎవరిది? చైతన్య కదా, ఇది నీది.
అదేలే, తనుజ తనుజ అనుకుంటుంది.
అవునా?
ఇద్దరు ఒకటే కదా ఇచ్చింది.
ఇద్దరు ఒకటే పేరు రాసింది. ఎవరి పేరు అది నాకు తెలీదు.
తనుజ్ తనుజ.
ఇదిగో అయితే
నాది ఇది నాది,
చైతు చూపి అమ్మ.
బావా చిన్న మార్కులు పెట్టిన చైతన్యది కదా.
షర్టు, ఇది షర్టు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది
అది షర్ట్.
సేమ్ క్లాత్ ఒకటే కదా. ఇప్పుడు చూపి పావడ చూపి
పావడ నిండు కలర్
చూపి. ఇది పావడ, ఇది
పావడ.
ఆల్రెడీ నీకు రెండు జతలు కుట్టించాం. మళ్ళీ వాళ్ళు అదే క్లాత్ ఇచ్చి మళ్ళీ కుట్టియాలంటే ఇప్పుడు ఆ రెండు జతలు ఏమవ్వాలి? ఆ రెండు జతలు ఏదైనా చినిగితే లేదా అవి ఏమన్నా పాడైతే కుట్టిస్తాం. అదే కదా నేను చెప్పింది. హెడ్ మాస్టర్ గారికి కావాలంటే నేను వచ్చి చెప్తా నిన్ను, ఒకవేళ ఏమన్నా అంటే, మీ గురువు గారు నిన్ను ఏమన్నా అంటే నేను వచ్చి చెప్తా. వాళ్ళు మొన్న నేను అడిగితే ఈ క్లాతులు మామూలుగా ఇచ్చేసాము, అవి కూడా ఒకవేళ కుట్టిస్తే కుట్టివ్వండి, లేదా ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇదిగో ఇవేం చేయాలి? ఎన్ని మూడు జతలు కదా అమ్మాయికి, మూడు జతలు ఉన్నాయి ఇవి, అవే క్లాత్ అయిపోయా.
తొందరగా ఇటు కూర ఉంది.
నీకు మరీ మరీ చెప్పాను నేను మొన్న, చెప్పమ్మా మీ గురువుగారు ఏమైనా అంటున్నారా అని చెప్పిన అడిగా. గురువుగారి కంటే ముందు నువ్వు తొందరపడిపోతున్నావు. మీ స్కూల్ ఎట్లా ఉందిరా తను?
మా స్కూల్ మామూలు
నువ్వు మామూలుగా యూనిఫామ్ వేసుకుపోతే అడుగుతున్నారా టీచర్ గారు టీచర్ గారు కానీ సార్ గారు కానీ ఏమైనా అంటున్నారా
బాగా ఏమవుతాను మమ్మల్ని అంటారమ్మా.
మిమ్మల్ని? సరే రేపు వచ్చి అడగమంటావా హెడ్ మాస్టర్ సార్నే? చెప్పు సార్, మా చైతన్యాన్ని మీరు బయటికి నెట్టేస్తున్నారంట, లోపలికి రానివ్వట్లేదంట, అసలు యూనిఫామ్ యూనిఫామ్ వేసుకురావట్లేదని, అందులో కొత్తగా ఇచ్చిన క్లాత్లు కుట్టించుకోలేదని అని అడగమంటావా?
ఇప్పుడు అలిగింది పో,
చెప్పు.
ఇప్పుడు మాట్లాడదు నీతో.
ఇప్పుడు మాటలు రావు.
కచ్చి ఇప్పుడు ఇప్పుడు మాటలు బొమ్మకుంటుంది అంతే.
అట్లుంటుంది ఫ్రెండ్స్ చైతన్యతోటి మా ఇంట్లో రచ్చ. పెద్ద టెంకాయలు ఏం లేదు పాపం. పెద్ద అమ్మాయి ఎంతో సౌమ్యరాలు, చాలా మెతువు. చిన్నమ్మాయి జేజమ్మ మాయమ్మ ఓయమ్మ. అరే ఆమె కత్తిసాము చేస్తుంది, ఎగిరెగిరి కొడుతుంది, తిడుతుంది. అమ్మ జేజమ్మ. ఎవరైతే తెల్తా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేస్తుంది. కోడిగుడ్లు ఇప్పుడు
కోడిగుడ్లు కూర కాస్త చిక్కబడిన తర్వాత అప్పుడు వేస్తా.
ఇంకా ఒలిచినట్లేదుగా. ఓ కోడిగుడ్లు కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఒలి చేయాలి ఫ్రెండ్స్.
ఒలిసి దీంట్లో పెట్టేసుకుంటే
అన్నం
అన్నం గ్యాస్ని పెట్టేస్తా. ఇప్పుడే ఇక్కడ అవుతా ఉంటుంది, ఆడ అవుతా ఉంటుంది, అంతే.
ఓకే.
మళ్ళీ
ఎట్టో ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్.
పొయ్యి మీద అన్నం పెట్టొస్తా.
ఫ్రెండ్స్ మన శ్రేయోభిలాషులు, మన మిత్రులు, మన ఫాలోవర్స్ చెప్పినట్టు నా నేను ఎవరేదన్నా అన్నా కూడా లైట్ తీసుకొని నా పని నేను చేసుకోపోయే విధంగా ఉంటాను ఫ్రెండ్స్. కానీ ఎన్ని కామెంట్లు నేను డిలీట్ చేయను, ఎన్ని కామెంట్లని తీసేయను, డిలీట్ చేసి చేసి లైట్ తీసుకొని తీసుకొని ఓపిక చచ్చిపోయి నేను ఇంకా మాటకు మాట సమాధానం చెప్పకపోతే లాభం లేదని చెప్పేసి అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎవరేమన్నా అన్నా సరే మన ఛానల్లో కానీ లేదా వ్యూవర్స్ కానీ ఎవరికైనా మీకు ఏదైనా నచ్చకపోయినా లేదా మీకు ఏదన్నా మనసుకి ఇది కరెక్ట్ కాదని అనిపించినా నన్ను అనండి. ఎందుకంటే మిగతా పిల్లల్ని ఈ అమ్మాయిని నిహారికని మటుకు అనొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళకి ఏం తెలియదు. ఒకవేళ నన్ను ఏమైనా మీరు ఏమైనా అనాలనుకుంటే నన్ను అనండి. ఎందుకంటే వీడియో తీయడం కానీ మొత్తం ఎడిటింగ్ అప్లోడ్ అంతా చేసింది నేను కాబట్టి నన్ను అనండి. వా దీని గురించి సోషల్ మీడియా గురించి అసలు ఎట్లా ఉంటుంది ఏది ఆ ఈ స్టేజ్ అనేది అసలు వాళ్ళకి అవగాహన లేదు. కాకపోతే వాళ్ళ ఉన్న టాలెంట్ని నేను గమనించి బయటకు తీయగలను అంతవరకే. మళ్ళీ ఒకరు అంటున్నారు ఇందాకలా పెట్టిన వీడియోకి డ్రామా అంట. ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, మేము డ్రామా చేసి మీ దగ్గర ముప్పు పొందేంత అవసరం అయితే మాకు లేదండి. మేము మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయగలిగిన వరకు చేస్తాము. ఆపై నచ్చకపోతే మీరే వీడియో స్కిప్ చేస్తారు కదా, లైక్ కొట్టరు అంతే. అందులో నేను మిమ్మల్ని డ్రామా చేసి మిమ్మల్ని మెప్పించి ఏదో చేయాలని కాదు, ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నా పర్సనల్లీ. ఇంకొకరు నా మహానటి అంట, తను నటేనండి, మహానటి కాదు. కామెంట్ పెట్టిన మీరు మహానటేమో ఒకసారి గమనించుకోండి. మిగతా అందరూ పాజిటివ్గానే ఉన్నారు ఫ్రెండ్స్. అంటే మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఇలా ఆలోచించరు. ఇది ఒక బ్యాచ్ తిరుగుతుంది ఫ్రెండ్స్ ఈ సోషల్ మీడియాలో. ఏం లే అంటే కొద్దిగా వీడియో లేస్తుంది అని అంటే, లేదు వాళ్ళకి మంచి పేరు వస్తుందని అంటే వాళ్ళ మీద పడిపోవడం, ఈ బ్యాచ్ అంతా కలిసి బ్యాడ్ కామెంట్లు పెట్టడం, తర్వాత వాళ్ళని మానసికంగా బాగా బాధపడే విధంగా చేయడం, ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే మా మా ఇప్పుడు మాకు జరిగింది, మేము మాట్లాడుకో మేము మాట్లాడలేదు అనుకోండి, ఓపిక పట్టినంత వరకు పట్టాము, ఇంక ఓపిక పట్టలేక వాళ్ళు వచ్చే వాళ్ళు పెట్టే కామెంట్కి నేను సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే మనం దారిని వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ పోతుంటే మన గమ్యాన్ని మనం చేరుకోలేము. అదే టైంలో చెప్పకుండా పోయినా కూడా వీళ్ళ వల్ల కొత్తగా యూట్యూబ్లోకి వచ్చి ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళు ఓయమ్మో సోషల్ మీడియాలో ఇట్లా ఇట్లాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పేసి వాళ్ళకున్న టాలెంట్ని కూడా చంపుకొని పక్కెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. ఉన్న టాలెంట్ కూడా చంపుకొని ఆగిపోతున్నారు. ఎందుకంటే ఇలాంటివి జరుగుతాయని, వాళ్ళని మొన్న అలా అన్నారు కదా మనల్ని కూడా అంటారేమో అనే ఒక భయంతో. ఎంతో టాలెంట్ ఉంటుంది వాళ్ళ లేడీస్ కానీ జెంట్స్ కానీ, వాళ్ళ సపరేట్ టాలెంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు రాకుండా చేయగలిగే టాలెంట్ బ్యాక్ బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి ఉంటుంది అనమాట. ఇంకా సహించేది లేదు.
మాకు మాలో టాలెంట్ ఉంటే మేము ఎంటర్టైన్మెంట్ చేయగలిగే చేయగలిగితే మాకు లైక్లు పడతాయి, మా వీడియోస్ సజెషన్లోకి వెళ్తాయి. లేదంటే లేదు. మేము మా దగ్గర ఏ టాలెంట్ లేనప్పుడు మేము ఇక్కడ దాకా అసలు రాగలిగే వాళ్ళం కాదు, మీరు మాకు స్టేజ్ ఇచ్చే వాళ్ళే కాదు. కానీ ఏదో చేయాలి, ఇంకా చేయాల్సింది చాలా ఉంది, చేసింది గోరంతా, చేయాల్సిన కొండంత ఉంది అని ఒక ఆలోచనతో ఇంకా కంటెంట్లు ఆలోచించడం కానీ, కొత్తగా ఆలోచించి ఏదన్నా స్క్రిప్ట్లు చేయటం కానీ, ఇలాంటివన్నీ చేసేటప్పుడు ఏదో ఒక చిన్న కామెంట్ వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఎంత లైట్ తీసుకుందామని పక్కన నెట్టేద్దాం అనుకున్నా కూడా వీళ్ళ వల్ల మళ్ళీ అది ఫోకస్ అంతా ఇట్టే మారిపోతుంది అనమాట. ఎందుకంటారు ఒక మనిషిని ఊరికినే ఒక మాట ఎందుకంటారు? అంత సులువ, అంత అలుసు అంటే పెద్ద పెద్ద వాళ్ళనే అంటున్నారు, మాదే ఉంది, పెద్ద పెద్ద వాళ్ళనే అంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదండి, మంచి పద్ధతి కాదు అది. మీకు ఆ నెగిటివిటీ గురించి ఆలోచించి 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 మీరు అసలు పెద్ద నెగిటివ్ అయిపోయారు అయిపోయి ఉంటారు కానీ నాకు తెలిసి మీ ఇంట్లో మీ ఇళ్ళల్లో కానీ ఎవరైనా. నేను ఎప్పటికీ చాలా కామెంట్స్ డిలీట్ చేశాను, తనకు కూడా చాలా కామెంట్స్ చెప్పలేదు. తనకి చెప్తే బాధపడి తను డల్ అవుతుంది అనమాట. దానివల్ల ఒరిగేది ఏం లేదు, మీకు వచ్చేది కాకపోతే మా మీకు ఆ పైశాచిక ఆనందం తప్పితే ఇంకేముండదు మీకు. కాబట్టి ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా యూట్యూబ్లో సంపాదించుకోవచ్చు బ్రహ్మాండంగా వచ్చి మీకు తెలియంది తెలుసుకొని. యూట్యూబ్లోనే టెక్ ఛానల్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎంతోమంది ఉన్నారు. ఎవరో ఏదో అంటారని చెప్పేసి మనం ఆగిపోయి ఓపిక పట్టినంతకాలం ఓపిక పట్టండి. పట్టలేని సమయంలో మీకు అనిపించింది మీరు మాట్లాడండి. ఎందుకంటే వాళ్ళకి అనిపించింది నేను మొహమాటం లేకుండా వాళ్ళు చెప్తున్నప్పుడు అది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదని చెప్పడానికి భయపడే దీనికి చాలామంది కూడా అయిపోతున్నారు ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ కూడా అంతెందుకు, నా ఫ్రెండ్ ఒక అతను కూడా మంచి టాలెంట్ ఉంది, ఇట్లా ఛానల్ పెట్టాలరా ఎట్లా ఏంటి అని అడిగాడు. అదేవిధంగా నాకు ఇంకో లింక్ పంపించాడు ఇంకో వాళ్ళ ఛానల్ది. ఆ ఛానల్లో చూస్తే వాళ్ళు పాపము వాళ్ళు పనేది వాళ్ళు చేసుకుంటున్నారు, ఎన్ని కామెంట్లు బ్యాడ్ కామెంట్లు పెట్టారు అంటే ఇది సహజం. ఈ వీడియోలు నాకు చూపించి రేపు నా పరిస్థితి కూడా ఇదే విధంగా అవుతుంది ఏమరా బాబు, నాకు వద్దురా బాబు ఈ కంప అని అంటున్నాడు. కంప అంటున్నాడంటే మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు ఈ సోషల్ మీడియా అనేది. కానీ కష్టకాలంలో ఉన్నా సరే మనం మంచిగా వాడేమంటే మనకు ఒకరోజు మంచి బేస్ వస్తుందన్నమాట. వాడు ఇప్పుడు నన్నంటే పర్లేదు, మా ఇంట్లో కాబట్టి నేను మొత్తం ఇంటికి నేను చూసుకుంటున్నాను కాబట్టి నేను ఒకవేళ ఏదైనా కామెంట్ బ్యాడ్ కామెంట్ వచ్చినా దాన్ని సరేలే అమ్మాయికి చెప్పకుండా లేదు డిలీట్ చేసేయడమో లేదా లైట్ తీసుకోవడం అట్లా చేస్తున్నాను. ఒక్కొక్కరి ఇంట్లో అట్లా కాదు, అవి చే మన చేతుకున్న ఐదేళ్ళు ఒకే విధంగా ఉండవు. అట్లాగే ఒకే ఇంట్లో అందరూ ఒకే విధంగా ఆలోచించరు పాజిటివ్గా. అసలు వాళ్ళు ఎవరు మనల్ని అనడానికి, అసలు ఇది కంటే కారణం ఎవరు, నువ్వు వీడియో చేయడం వల్ల కదా వచ్చింది, అసలు నువ్వు చేయాల్సిన అవసరం ఏముంది, చేయడం వల్ల తప్పేంటి అని ఆలోచించరు. ఆ టైంలో నువ్వు చేయడం వల్ల లాభం ఏంది, అది ఎప్పుడుకో వచ్చే డబ్బుల కోసం నువ్వు ఇప్పుడు ఏంది వాడెవడో వచ్చి కామెంట్ పెట్టడం, ఈమెవరో వచ్చి బలి చేసేవులే అని అనటం ఎంత అయిందని చెప్పేసి అట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి కూడా రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఒక కామెంట్ మీరు పెట్టే ముందు అసలు ఫస్ట్ మిమ్మల్ని మీరు చూసుకోండి ఒకసారి, మీరు ఏ స్థితిలో ఉన్నారో. మీరు హై రేంజ్లో ఉంటే లేదు మీ ఛానల్ మంచి గ్రోతింగ్లో ఉంటే ఇలాంటి కామెంట్లు పెట్టరు, ఎందుకంటే ఆ కష్టం మీకు తెలుస్తుంది కాబట్టి. మీరు ఈ బ్యాడ్ కామెంట్ మీద పెట్టే ఫోకస్ అంతా మీ ఛానల్ ఇంప్రూవ్ మీద పెట్టారంటే మీరు ఎక్కడో ఉంటారు. అది మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాను. వింటే మీరే బాగుపడతారు, వినకపోతే మీ కర్మ మీరే చెడిపోతారు. అది నేను ఇంకంత మించి చెప్పేదేం లేదు. కాకపోతే ఎవరిని బాధ పెట్టద్దు, బాధపడి వాళ్ళ గోష్ట మీకు తగిలేటట్టు చేసుకోవద్దు. వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకునేవండి. నేను కామెంట్లు చాలా వరకు డిలీట్ చేస్తున్నా. ఎందుకు అంత ఇదేం పైశాచిక ఆనందం రా నాయన అని చెప్పేసి నాకే ఓపిక చచ్చిపోయి నేను విసుగుపుట్టి అడుగుతున్నాను. ఎవరిని కూడా ఆ విధంగా బాధ పెట్టద్దు, అనద్దు కూడా. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మీరు అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్నారు, లేకపోతే లేదు. నేను చెప్పాల్సింది అయితే చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. నేను ఇంత రిక్వెస్ట్గా మీకు ఎందుకు చెప్పుకుంటున్నానంటే, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక మంచి పని జరిగేటప్పుడు లేదు ఒక కార్యక్రమం కానీ జరిగేటప్పుడు ఒక పది మంది ఆడ ఉన్నారనుకోండి, ఆ పది మందిలో ఒక ఏడు మంది ఎక్కువగా చెడుకు సపోర్ట్ చేస్తే ఆ మిగతా ముగ్గురు కూడా వాళ్ళ మైండ్ సెట్ కూడా అట్లా చెడుకే మారిపోద్ది అనమాట. కరెక్ట్ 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 అంటున్నా ఏడు మంది లేదు మీరు చెప్పేది రాంగ్ అని చెప్పేసి గట్టిగా వాదించారంటే వీళ్ళ మైండ్ సెట్ కూడా ఇట్లా మారిపోద్ది. వాళ్ళు మానసిక స్థైర్యం గట్టిగా ఉన్న వాళ్ళు అయితే మారరు. కొద్దిగా మానసిక స్థితి మనస్థైర్యం ఉంటారు మనస్థైర్యం ఉంటారు కదా, అది కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ నిజమే మీరు చెప్పేది కూడా అనే మైండ్ సెట్కి వచ్చేస్తుంది అనమాట. ఎవరిని కూడా అట్లాగా నెగిటివ్గా బ్లేమ్ చేయకండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే వీడియో స్కిప్ చేసేయండి. లేదు అసలు మీరు ఆ వీడియో వచ్చినప్పుడు స్కో స్క్రోల్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ కూడా రాదు. ఒకరు అన్నారు, ఇంకొకరు కామెంట్ పెట్టారు, ఆమె అసలు ఇక్కడ ఏంది ప్రెస్ మీటు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, లైట్ తీసుకోవచ్చు కదా, లేదంటే మా వీడియో మీ వీడియోస్ మాకు రాకుండా చేయొచ్చు కదా అని చెప్పి అంటారు. మా వీడియోస్ మీకు రాకుండా మేము చేసేదానికి మా చేతిలో ఏం లేదండి. మీరు చూడకుండా మీరు ఉంటే మా వీడియో వచ్చినప్పుడు స్కిప్ చేశారంటే మీకు అసలు మా గోలంటూ ఉండదు. ఇట్లా ఏంటంటే మూలిగే మనిషి మీద ఇంకో తాటికాయ వేసినట్టు అనమాట ఇలాంటి వాళ్ళు మాట్లాడుతుంటారు. రకరకాల మనుషులు ఉన్నారు. కొంతమంది కూడా నన్ను ఇంతకుముందు అడుగున్నారు, అన్న మేము కూడా ఇట్లా స్టార్ట్ చేస్తున్నాం యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి అన్నారు కొంతమంది చెల్లెమ్మలు, లేదా నాకంటే పెద్దవాళ్ళు అయితే అక్కాయిలు. నేను చెప్పేది ఏంటంటే అమ్మా, మీకు ధైర్యంగా మీరు ఇంట్లో మీకు సపోర్ట్ ఉంటే, ఎందుకంటే ఇటువంటి కామెంట్లు ఏదో ఒక రోజు వాళ్ళు కూడా చూస్తారు, చూసినప్పుడు వాళ్ళు మీ మీద ఫైర్ అవ్వకుండా సోషల్ మీడియా కాబట్టి దీంట్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. నేను అన్నీ చూశాక నేనే ఇట్లా మాట్లాడుతున్నానంటే వాళ్ళు కొంతమంది పెట్టిన కామెంట్లు ఎలా ఉంటాయి అనేది నాకు ఓపిక నశించి నేను మాట్లాడుతున్నాను. ఇలాంటివి కూడా ఎదురవుతాయి. వీటన్నిటికీ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉంటే మీరు బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ పెట్టి మీరు సంపాదించుకోవచ్చు డబ్బులు. కానీ మీరు ఒకరి కోసం బతికితే మటుకు మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేయలేరు. మీకోసం మీరు బతికితే, మీకోసం మీరు వీడియో చేస్తే మీరు ఖచ్చితంగా గెయిన్ అవుతారు. నేను చెప్పగలిగింది అదే లాస్ట్లో. ఓకే, మన సపోర్టర్స్, వ్యూవర్సు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే కొంత మనం చేయలేని పని వేరే వాళ్ళు చేస్తున్నా కూడా, లేదు మనం క్లిక్ అవ్వలేదు వేరే వాళ్ళు క్లిక్ అయ్యారు, వాళ్ళకి లైక్ కొడదాం, వాళ్ళకి సపోర్ట్ చేద్దాం అనే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉంటే చాలు, ఒక పది మంది ఉంటే చాలు అలాంటి వాళ్ళు ఛానల్లో. ఎందుకు ఇంత లక్షలు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నాయి లాభం? ఇంతమందిలో చాలా తక్కువ మంది ఉన్నారు. అయితే అది నాకు చాలా అదృష్టంగా ఉంది. అది నాకు చాలా అదృష్టం, తక్కువ మందే ఉన్నారు. ఆ తక్కువ మంది కూడా ఉండకూడదని నా ఈ బాధ. ఎందుకంటే పచ్చటి పొలంలో కలుపు మొక్కలు లాంటి వాళ్ళు ఈ బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు, నెగిటివ్ థాట్స్ అనమాట, అన్ని నెగిటివ్. మన వల్ల అవుతుందా, మనం చేయగలమా అని ఇలాంటి వాళ్ళు ఎక్కువ. ఇది వద్దు, వందలో ఒకరిది క్లిక్ అవుద్ది. ఎందుకు క్లిక్ కాదండి, మనసు పెట్టి ఒక పని చేయండి, ఎందుకు క్లిక్ కాదు? ఎందుకు యూట్యూబ్లో డబ్బులు తీసి సంపాదించలేము? సంపాదించవచ్చు. అన్నీ చూస్తూనే ఉంటారు, కానీ వాళ్ళ వల్ల కాదు. కానీ చేసే వాళ్ళని కూడా వెనక్కి లాగాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ సోదంతా ఎందుకు మీకు, కాకపోతే నా బాధ అంతా మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎప్పటి నుంచో రెండు వేల పదిహేను మేము ఛానల్ పెట్టిన దగ్గర నుంచి అప్పుడు తక్కువ ఉన్నాయి బ్యాడ్ కామెంట్స్. క్లిక్ అయిన తర్వాత చాలా చాలా ఎక్కువైనాయి. ఓఎం ఎన్నో విధాలుగా పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా అన్నారు. అలాంటి వాళ్ళంతా ప్రత్యక్షంగా అన్న వాళ్ళంతా నోర్లు మూసేశారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది విషయం కాబట్టి గమ్ము అయిపోయారు. ఇంకెక్కడో ఉంటారు కదా వీళ్ళు, మనకి ముక్కు మొహం తెలియదు, అసలు మన సబ్స్క్రైబర్సా వ్యూవర్స్ అనేది తెలియదు మనకి. వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసి ఏదేదో అనేటు అలా వెళ్ళిపోవడం, అలా వేసి పెడదాం ఉంటుంది అనే కామెంట్ పెట్టేవాళ్ళు ఎక్కువ. వీళ్ళందరూ వాళ్ళు నేను మిమ్మల్ని ఏమంటలేదు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు మా ప్రేక్షక మహాశయులు, మా అభిమానులు, మా సబ్స్క్రైబర్సు, మీరు హ్యాపీగా ఉండాలి. మీరు అందరూ హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉంటాం. ఈ నెగిటివ్ అంతా వీళ్ళని వదిలేద్దామని అంటే ఎక్కువైపోతుంది అన్నమాట. ఒక మాట అనడం, ఏదో ఒకటి అనడానికి రెడీగా ఉంటున్నారు. వీడియో రాగానే కింద కామెంటు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే ఎందుకు మళ్ళీ దానికి మళ్ళీ కామెంటు, మీకు డేటా వేస్ట్, ఇవన్నీ వేస్ట్ కదా. నేను చెప్పేది నెగిటివ్ నెగిటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకి. ఫ్రెండ్స్, ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు సాయంత్రం డిన్నర్లోకి నిహారిక కోడిగుడ్లు మునక్కాయ పులుసు చేస్తుంది. ఆల్రెడీ ఆ వీడియో మన ఛానల్లో ఉంది, హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్ ఛానల్లో ఉంది. ఎలా చేయాలో మీకు తెలియకపోతే ఒకసారి ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని విజిట్ చేసి మీరు చూడండి. ఒకవేళ మీకు తెలుసుంటే మీరు చూడడం అవసరం లేదు. చాలామందికి వందలో యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం మందికి తెలుసుంటుంది. మిగతా ముప్పై శాతం మంది తెలియకపోతే ఒకసారి చూడండి. మీకు మీరు ఫ్రీగా ఉంటే నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.